Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళ వీడియోలో 40 సైజ్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక సిస్టర్ అడిగారు 40 సైజ్ బ్లౌజ్ చెప్పమని. ఇంకా క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండాలి. ఇలా జాయింట్ మన వైపు ఉండే విధంగా వేసుకొని ఈ కింద కార్నర్ సమానంగా ఉండే విధంగా ఇలా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకొని మనం కొలతలు తీసుకుందాం. ఇక్కడ క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా క్రాస్లేం లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు మార్జిన్తో ఖర్చు పెడుతున్నాను చూడండి. కింద హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని ఈ ఖర్చు పైనుంచి మనం కొలతలు తీసుకోవాలి. మనకు 40 సైజ్ అని చెప్పారు కాబట్టి 40ని 4 భాగాలు చేస్తే 10 ఇంచులు వస్తుంది చూడండి. 40ని 4 భాగాలు చేస్తే మనకు 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని 1 ఇంచు టక్స్ కోసం పెట్టుకోవాలి, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఈ విధంగా నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. బ్లౌజ్ యొక్క పొడవు 14.5 పెడుతున్నాను చూడండి. మీరు 15 ఇంచులు ఉన్నా సరే ఇదే విధంగా తీసుకోండి. 14.5 దగ్గర ఒక మార్కు చేశాను. ఇక్కడ కూడా 14.5 దగ్గర మార్కు చేశాను. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర ఈ విధంగా లైన్ గీసాను. ఖర్చు మళ్ళీ హాఫ్ ఇంచు పెట్టాను. ఇప్పుడు నెక్ పొడవు తీసుకుందాము. నెక్ పొడవు 8 ఇంచులు పెడుతున్నాను. షార్ట్ నెక్ అని చెప్పారు కాబట్టి 8 ఇంచులు పెడుతున్నాను. అదే డీప్ నెక్ పెడితే మనం కొలతలు వేరే విధంగా తీసుకోవాలి చూడండి. ఇక్కడ షార్ట్ నెక్ కాబట్టి నెక్ 3 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు పెడుతున్నాను. మొత్తం కలిపి నెక్ షోల్డర్ 6 ఇంచులు పెట్టుకోవాలి. అదే డీప్ నెక్ అనుకోండి, పైన నెక్ 2.5 ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా. ఇప్పుడు ఆమ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనకు టక్స్ నడుము లూజు మొత్తం కలిపి 11 ఇంచులు వచ్చింది చూడండి. ఈ 11 ఇంచులు మనం చెస్ట్ లూజు పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు 11 ఇంచుల పైన ఒక పావించు, మనకు చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక పావించు అయినా లేదా హాఫ్ ఇంచ్ అయినా కలుపుకోవచ్చు చూడండి. నేను పావించు ఎక్స్ట్రా పెడుతున్నాను. 11 ఇంచుల పైన పావించు పెట్టాను. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చు పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కింద నెక్ 3 ఇంచులు పెడుతున్నాను. మనము వేరే బ్లౌజ్లకైతే డీప్గా పెట్టుకుంటాం కదా, దీనికి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మార్కింగ్స్ దగ్గర ఇక్కడ లైన్స్ గీసాను. ఇక్కడ కూడా నెక్కు వెడల్పు పొడవు ఈ విధంగా లైన్ గీసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ చంక భాగానికి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు చంకలోతు తీద్దాము. చాలామంది అడుగుతున్నారు చంకలోతు 1.5 పెట్టుకోవాలా, తక్కువ పెట్టుకోవచ్చా అనేసి. తక్కువ పెట్టుకోకూడదండి. 30 ఇంచుల కంటే తక్కువ బ్లౌజ్ నడుము లూజు 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే 1.25 పెట్టుకోవాలి. ఆ పైన ఎంత ఎక్కువ ఉన్నా కూడా 1.5 పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చంకలోతు వచ్చేసింది. ఇప్పుడు నెక్ రౌండ్గా తీస్తున్నాను. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ టక్స్ ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాం. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం టక్స్ లూజ్ ఎక్కడికి పెట్టామో, టక్స్ 1 ఇంచ్ పెట్టాం కదా, అక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడ మార్క్ చేసుకొని పొడవు 4.5 ఇంచులు తీసుకోవాలి. 4.5 ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఈ విధంగా లైన్ గీసుకొని ఇటువైపు హాఫ్ ఇంచు అటువైపు హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇలా 1 ఇంచు టక్స్ వేసాం, 1 ఇంచు టక్స్ అన్నాం కదా, ఈ విధంగా 1 ఇంచు టక్స్ వేసుకోవాలి. అంతే, మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ముడతలు రాకుండా ఉండేందుకు పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా ఈ టక్స్ నుంచి ఈ చంక భాగాన హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్లో లైన్ గీసుకొని ఈ హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి. మనకు షేప్ కరెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ లూజు 9 ఇంచులు అని చెప్పారు, చూద్దాము. ఇక్కడ నుంచి ఆర్మ్ లూజు ఈ విధంగా చూసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అది చూడొద్దు. చూడండి, మనకు కరెక్ట్ మనం ఒక పావించు ఎక్స్ట్రా పెట్టాం కదా, చూడండి ఇక్కడ 11 ఇంచుల దగ్గరికి కరెక్ట్ మనకు 9 ఇంచులు వచ్చింది. చూపిస్తాను చూడండి, పావించు ఎక్స్ట్రా పెట్టాము, ఇక్కడ 11 ఇంచులు ఉంది, ఇక్కడ కూడా 11 ఇంచుల దగ్గరికి మనకు కరెక్ట్గా వచ్చింది. మనం పావించు ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి పావించు ఎక్స్ట్రా మనకు ఆర్మ్ లూజ్ వచ్చింది. అంతే, ఈ విధంగా ఈజీగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్ ఇంకా పైకి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, ఏం పర్లేదు. సేమ్ ఇవే కొలతలు తీసుకొని నెక్ కొంచెం షార్ట్ నెక్ అయినా కూడా ఇవే కొలతలు తీసుకొని 40 సైజ్ బ్లౌజ్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ని ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలి. ఇక్కడ నెక్ సైడు మనం క్లాత్ కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోవాలి. చంక భాగం వైపుకు కొంచెం తక్కువ వచ్చినా కూడా క్లాత్ ఎదురేసుకోవచ్చు. ఈ విధంగా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి క్లాత్ని. మనం cross cut blouse cut చేస్తున్నాం కాబట్టి క్రాస్లోనే ఈ విధంగా వేసుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈజీగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా యాజ్ it ఈస్గా డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ మనకు నెక్ పైకి పెట్టమని చెప్పారు కాబట్టి ఇలా పైకి గీసి బ్యాక్ పార్ట్ని తీసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు చంక భాగం దగ్గర మనము 6 ఇంచుల ఆమ్ డౌన్ పెట్టాం కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా మీకు ఈజీగా అర్థం అవ్వడానికని ఇక్కడ ఈ విధంగా డ్రా చేస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ చంకలోతు హాఫ్ ఇంచ్ లోతు ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ కిందికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా చంకలోతు తీయాలి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని ఇక్కడ ఖర్చు హాఫ్ ఇంచ్ పెట్టుకొని షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి ఈ ఖర్చు కింది నుంచి మనము ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. మీకు ఇంకా తక్కువ కావాలనుకుంటే మీ ఇష్టం అండి, తక్కువ తీసుకోవచ్చు. చూడండి, 6 ఇంచులు నెక్కు తీసాను ఈ విధంగా ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు చూద్దాం. ఫ్రంట్ పార్ట్ పొడవు మనం పెద్ద సైజు అంటే చెస్ట్ ఎక్కువగా ఉంటే 1 ఇంచు పెట్టుకోవచ్చు. నేను 3/4 ఇంచు పెడుతున్నాను, 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఉక్సు కాజా వైపుకు 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకొని ఇటు నుంచి 2.5 స్టార్టింగ్ నుంచి 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని మనం టక్స్ 2 ఇంచులు 2.5 వేస్తున్నామా 3 ఇంచుల టక్స్ వేస్తున్నామా చూసుకొని, నేను 3 ఇంచుల టక్స్ వేస్తున్నాను కాబట్టి 3 ఇంచులు మార్క్ చేసుకొని ఈ పొడవు దగ్గర ఈ 3 ఇంచుల పొడవు ఈ విధంగా లైన్ గీసాను. ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ 3 ఇంచుల టక్స్ వేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ చిన్నగా వస్తుంది, ఉక్సు కాజా బెల్ట్ దగ్గర గ్యాప్ ఎక్కువగా వస్తుంది మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసిన దగ్గర స్టిచ్ చేశాక. కాబట్టి ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా పెంచుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్ట్రా పెంచుకొని ఈ చంక భాగంలోనికి కలిపేసుకోవాలి. చంక భాగం దగ్గర పెంచొద్దు, కిందనే పెంచుకోవాలి. ఈ విధంగా 1 ఇంచు పెంచుకొని హాఫ్ ఇంచు పైకి పెట్టుకొని ఇలా ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్లో గీసుకోవాలి. 1 ఇంచు దగ్గరికి, ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరికి క్రాస్లో తీసుకోవాలి. ఈ విధంగా ఈజీగా ఇలా తీసుకుంటే మనం 3 ఇంచుల టక్స్ కోసం 3 ఇంచులు పెట్టాం కదా, 3 ఇంచులో సగానికి 1.5 ఉంటుంది. చూడండి, ఈ 3 ఇంచుల్లో సగాన్ని చూడండి కరెక్ట్గా మార్క్ చేసుకొని ఈ మార్క్ దగ్గర స్ట్రైట్గా పైకి 2.5 పెట్టుకొని ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇటువైపు 1.5 దగ్గర, ఇటువైపు 1.5 దగ్గర క్రాస్లో ఈ విధంగా తీసుకొని టక్స్ వేసుకోవాలి. 3 ఇంచుల టక్స్, ఫస్ట్ టక్స్ ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ నెక్ రౌండ్గా ఈ విధంగా తీసుకున్నాను. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ తీసుకోండి. అంతే, ఫ్రంట్ పార్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి.
మనకు ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా ఈ విధంగా వచ్చేసింది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఈజీగా మీకు మళ్ళీ ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవ్వరు వీడియోస్ సరిగా చూడట్లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాక చూడండి, ఇవన్నీ తీసేసి మనం బ్యాక్ పార్ట్ని చూడండి, ఇది బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ పార్టు, రెండింటిని కరెక్ట్గా సమానంగా వేసుకోవాలి. షోల్డర్లు రెండు కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా కరెక్ట్గా వేసుకొని భుజాలు జారకుండా షోల్డర్ నుంచి నెక్ వైపుకు క్రాస్లో ఈ విధంగా గీసుకొని కొంచెం కట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్కు దగ్గర కొంచెం కిందికి ఈ విధంగా పావించు కట్ చేసుకుంటే మనకు షోల్డర్లు జారకుండా ఉంటాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ కోసము ఇక్కడ స్టార్టింగ్లో 3.75 ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి లోపలికి 3.75 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. పొడవు 11.5 దగ్గర మార్క్ చేసుకొని 2.75 ఇంచు మార్క్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్లో 2.75 ఇంచు మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కొలత చూపిస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని దీన్ని స్కేల్ తీసుకొని ఈ విధంగా పైకి స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇక్కడ కూడా పైకి స్ట్రైట్గా లైన్ గీసుకొని ఇలా క్రాస్లో తీసుకుంటే మనకు షేప్ బెల్ట్ ఈజీగా వస్తుంది. ఈ విధంగా అంతే. బ్యాక్ ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోండి. హ్యాండ్ కటింగు మన లాస్ట్ వీడియోలో చూపించాను. ఆర్మ్ లూజు 9 ఇంచులు 9 ఇంచులు వస్తే ఎలా కట్ చేసుకోవాలన్నది లాస్ట్ వీడియోలో చూపించాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కోసమని ఆ వీడియో చూడండి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.